Ladies and gentlemen, welcome to iDream Media. నేను ప్రియదర్శన్. మనతో పాటు రామ్ మెట్టు గారు ఉన్నారు, relationship expert and life coach. So ఇది ఈ ప్లేలిస్ట్ పేరు వచ్చేసి రిలేషన్షిప్ ల్యాబ్ అనమాట. ఒక ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడుకుందాం. హాయ్ సార్, బాగున్నారా?
బాగున్నాను. How are you?
బాగున్నానండి.
Yeah.
So basically చాలా మూవీస్లో కానీ చాలా ఆర్గ్యుమెంట్స్ కూడా జరుగుతూ ఉంటాయి, లైక్ పింట్రెస్ట్లో కానీ వీటిలో వాటిలో డిస్కషన్స్ జరుగుతుంటాయి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో. Sex and making love both are different అని, ఏంటి ఆ డిఫరెన్స్ మీరు ఏమన్నా చెప్పగలుగుతారు?
షూర్ అండి. అంటే సి, మేకింగ్ లవ్ అనేది చాలామంది ఏంటంటే they think it is a softer word for sex అనేసి. అంటే సెక్స్ అంటే మరీ రాగా ఉంటుంది. సో అలా కాకుండా మేకింగ్ లవ్ అనేది it's a softer word అనేసి అంటారు. బట్ అది ఉట్టి టర్మినాలజీ చేంజ్ మాత్రమే కాదండి. There is a lot associated with it. For example, ఇప్పుడు మా వైఫ్ తోటి కానీ లేకపోతే నా పార్ట్నర్ తోటి కానీ when I want to really have sex, నేను "Baby, I want have sex today" అన్నాను అనుకోండి, that is too raw, right? So instead ఏంటంటే "I want make love" అని అంటే అది కొంచెం సాఫ్టర్గా ఉంటుంది అనేసి అంటే. అయితే మేకింగ్ లవ్లో ఏంటంటే it is just not the act, the physical act. There are some emotions also attached to it అనమాట. కొన్ని ఇమోషన్స్ కూడా అటాచ్ అయ్యి ఉంటాయి అనమాట the whole ప్రాసెస్లో. So that is making love. But when it comes to sex, that is purely the physical act అనమాట. సి, ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు చాలా మంది ఏంటంటే they go to prostitutes or lot of sex workers దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు నా you can't use this word. ఇప్పుడు మనము ఈ మేకింగ్ లవ్ అనే వర్డ్ అక్కడ యూజ్ చేస్తా అంటే వర్కౌట్ కాదు అక్కడ. Like they can't say that నేను last night I went to a prostitute, I made love అని చెప్తాం. No, it's not correct. So బేసిక్గా ఆ ఎలిమెంట్, ఆ థిన్ లైన్ ఆఫ్ డిఫరెన్స్ ఏంటిది అని అంటే the physical act, the raw physical act, sex అంటే okay, fine. But when it comes to the emotions attached to the whole process, అప్పుడు మేకింగ్ లవ్ అనేసి అంటారు. సో ఈ డిఫరెన్స్ అర్థం చేసుకుంటే కరెక్ట్ యూసేజ్ ఉంటుంది. బట్ అదర్వైజ్ ఏంటంటే most often I see that చాలామంది కలిపేస్తూ ఉంటారు. కలిపేయడం వల్ల దీని శాంక్టిటీ పోతుంది. ఏది మన ఈ మేకింగ్ లవ్ అనే వర్డ్కి యాక్చువల్ ఉన్న ప్యూరిటీ, ఆ శాంక్టిటీ ఏదైతే ఉందో అది మిస్ అవుతూ ఉంటుంది.
సో మేకింగ్ లవ్ అనే టర్మ్ని మనం అంటే ఇంటెన్షనల్లీ వాడుతున్నాం అంటే అది మేకింగ్ లవ్వే అంటారా, లేదంటే సెక్స్కి సాఫ్ట్వేర్ వర్డ్ వాడుతున్నాం అంటారా మీ దృష్టిలో?
కొందరు మిస్యూజ్ చేస్తారండి. అంటే ఏంటంటే ఇది అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. ఏంటంటే స్పెషలీ ఈ టీనేజ్కి వచ్చి ఇప్పుడిప్పుడే అడాలసెన్స్ హిట్ అయిన వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళ దగ్గర యూజ్ చేసే ట్రాప్ అన్నమాట ఇది. ఏంటిది అని అంటే వాళ్ళకి ఆ వయసులో ఉన్నప్పుడు ఏంటంటే ఈ ముద్దు ముద్దుగా మాట్లాడి ప్రేమగా మాట్లాడుతున్నారంటే ఈజీగా మెల్ట్ అయిపోతారు వాళ్ళు. సో అలా మెల్ట్ అయిపోయే వాళ్ళ దగ్గర జనరల్గా ఎవరైతే అబ్బాయిలు కొంచెం అడ్వాంటేజ్ తీసుకుందాం అనుకుంటారు చూడండి, అడ్వాంటేజ్ తీసుకుందాం అనుకున్న అబ్బాయిలు వాళ్ళు యూజ్ చేసే టర్మ్ అనమాట. వాళ్ళకి they are not loving them. వాళ్ళకి లవ్, ఇంట్రెస్ట్, ప్యాంపరింగ్ ఇవేం లేవు. వాళ్ళకి ఏంటంటే నాకు I want the physical act with you, కానీ స్ట్రేట్ ఫార్వర్డ్గా నేను చెప్తే నువ్వు ఒప్పుకోవు కదా. కాబట్టి వాళ్ళు ఏంటంటే ట్రాప్ చేయడానికి they use the softer word అనమాట. ఏంటంటే నువ్వు బాగుంటావు అని చెప్పి, నువ్వు అట్లా ఇట్లా అని చెప్పి, సడన్లీ అల్టిమేట్లీ ఇంకా అడిగే టైంలో ఏంటంటే "I want to make love with you" అనేసి అలా అలా అడుగుతూ ఉంటారు అనమాట. సో ఇక్కడ మేక్ లవ్ అనేసరికి అమ్మాయి ఏంటి, ఈ ఇమోషన్స్, ఈ అటాచ్మెంట్ ఇవన్నీ ఉంటాయి కదా, దాన్ని దృష్టిలో పెట్టుకొని వీడికి నేను అంటే ఇష్టమేమో, అందుకనే వీడు ఇలా అడుగుతున్నాడు అనేసి అలా అనుకుంటారు. కానీ అక్కడ that's a trap actually, specially ఆ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు అర్థం చేసుకోవాలి ఇది. నిజంగానే ఎప్పటి నుంచో తెలుసు, రిలేషన్షిప్లో ఉన్నారు, that's a different story altogether. కానీ కొత్తగా పరిచయం అయ్యి, ఇప్పుడిప్పుడే పరిచయం అయింది, అప్పుడే వాడు ఇలా అడుగుతున్నాడు అని అంటే అది ప్యూర్లీ అడ్వాంటేజ్ తీసుకోవడానికి లేదా ఎక్స్ప్లాయిట్ చేయడానికి మాత్రమే చేస్తుంటారు వాళ్ళు. సో వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఈ కేసులో.
అండ్ థింగ్ ఏంటంటే, నార్మల్గా సెక్స్ అంటే మనకి తెలిసిన దాన్ని బట్టి కంప్లీట్ ఇంటర్ కోర్స్, దాన్ని సెక్స్ అని అంటారు.
రైట్.
మేకింగ్ లవ్ విషయానికి వస్తే ఇది కూడా అంతేనా? కంప్లీట్ ఇంటర్ కోర్స్ని మేకింగ్ లవ్ అంటారా? లేదు మనం జస్ట్ కిస్సింగ్ వరకు వెళ్ళి, నార్మల్ కొంతమంది డైలీ కలిసే ఉంటారు, Partners అంటే డైలీ కలిసే ఉంటారు, బట్ కంప్లీట్ ఇంటర్ కోర్స్ చేయాలి అనే రూల్ లేదు.
Yeah! రైట్ రైట్
స్కిప్ అవుతూ ఉంటుంది. బట్ అది కూడా మేకింగ్ లవ్లోకి వస్తుందా? లేదు కంప్లీట్ ఇంటర్ కోర్స్ చేస్తేనే అది మేకింగ్ లవ్ అంటారు?
See, అంటే మేకింగ్ లవ్లో generally all the elements include, like foreplay కానివ్వండి, like romancing, starting from kiss కానీ రొమాన్స్ కానీ, then it moves on to the final act వరకు ఉంటుంది. So all inclusive is making love. If it is just romance వరకు అట్లా అనుకుంటే, మేబీ we can దానికి alternatives like I just want cuddle with you అనేసి అట్లా Cuddling అనే వర్డ్ యూజ్ చేసుకోవడం, ఇలాంటివి యూజ్ చేస్తూ ఉంటారు అనమాట.
Cuddle.
But otherwise, when someone says "this is what I want" అనేసి, don't mistake for just romance or just being intimate అనేది ఇది కాదు. Like the whole process is what they mean అనమాట.
డోంట్, అంటే ట్రాప్ లో పడకండి, మేకింగ్ లవ్ అనే ట్రాప్ లో అని చెప్తాను.
అని ట్రాప్లో అసలు పడకూడదు, స్పెషల్లీ గర్ల్స్ అండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకనంటే I have seen a lot of cases. ఏంటంటే ఆ ఏజ్లో ఉన్నప్పుడు వాళ్ళకి యాక్సెసిబిలిటీ ఎక్కడి నుంచి ఉంటుంది అంటే క్లాస్మేట్స్ నుంచి, లేదా వాళ్ళు ఒకవేళ స్కూల్లో కనుక, హై స్కూల్లో కనుక, కాలేజ్లో చదివేటప్పుడు ఇన్ఛార్జ్లు వీళ్ళు ఉంటారు చూడండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళు పెద్ద పెద్ద వయసు వాళ్ళు ఏం కాదు జనరల్లీ, వాళ్ళు కూడా ట్వంటీస్లోనే అట్లనే ఉంటారు, 25. సో ఆ ఏజ్లో ఉన్న వాళ్ళకి అట్రాక్ట్ అయిపోవడము. They may be 10 years older, but still వాళ్ళు యంగ్ ఏజ్లో ఉన్నట్టే లెక్క.
అవును.
సో వాళ్ళకి అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు, ఎందుకంటే రెగ్యులర్గా వాళ్ళతోటి ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు కాబట్టి. సో ఇలాంటి వాళ్ళతోటి కొంచెం జాగ్రత్తగా ఉండాలి, because వాళ్ళు చనువు తీసుకొని ఇలాంటి ప్రపోజల్స్ తీసుకొచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
కాంపాటబిలిటీ అని మనం వింటూ ఉంటాం. సో అది దేని మీద డిపెండ్ అయి ఉంటుంది? హ్యూమన్ వాల్యూస్ మీద డిపెండ్ అయి ఉంటుందా? పర్సనల్ ఇండివిజువల్ వాల్యూస్ మీద డిపెండ్ అయి ఉంటుందా? లేదు వాళ్ళ మధ్య ఉన్న కమ్యూనికేషన్ మీద డిపెండ్ అయి ఉంటుందా?
సి, ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే కాంపాటబిలిటీకి వాల్యూస్ అండ్ కమ్యూనికేషన్ రెండు ఈక్వల్గా కాంట్రిబ్యూట్ చేస్తాయి అనమాట. సో సమ్ టైమ్స్ ఏంటంటే వాల్యూస్ డిఫరెంట్ ఉండడం వల్ల, అంటే ఇండివిజువల్స్ డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చి ఒక రిలేషన్షిప్కి, when they get into relationship, వాళ్ళ కాంపాటబిలిటీ అంతగా ఉండకపోవచ్చు. Because of వాళ్ళకి చిన్నప్పటి నుంచి నేర్పించిన వాల్యూస్ కానివ్వండి, ఇవన్నీ డిఫరెంట్గా ఉండడం వల్ల. సర్టెన్ టైమ్స్ ఏమవుతుందంటే, వాల్యూస్ సేమ్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ మనోభావాలు ఏవైతే ఉన్నాయో అవి, లేకపోతే వాళ్ళ whatever their views, opinions, ఇవన్నీ సరిగ్గా కమ్యూనికేట్ చేయకపోవడం is another reason why compatibility దెబ్బతింటూ ఉంటుంది. అండ్ మోస్ట్ రిలేషన్షిప్స్ ఏంటంటే, ఈ కాంపాటబిలిటీ ఇష్యూస్ ఉండడం వల్లనే సక్సెస్ కావన్నమాట. One mistake that most people ఏం చేస్తుంటారంటే, ఒక రిలేషన్కి ఎంటర్ అయ్యే టైంలో ఐదర్ ఫిజికల్ బ్యూటీ చూడడము, లేదా ఫినాన్షియల్ స్టెబిలిటీ ఎట్లా ఉంది అంటే, ఈ మధ్య అరేంజ్ మ్యారేజెస్ చూస్తూ ఉంటే ఫస్ట్ థింగ్ చూసేది financial stability. So financial stability ఎలా ఉంది, ఇవన్నీ చూస్తున్నారే తప్ప, అంటే వాళ్ళ ఫ్యామిలీ ఏంటి, వాళ్ళ పేరెంట్స్ ఏం చేస్తారు, ఇవన్నీ చూస్తున్నారు. అసలు అబ్బాయి యాటిట్యూడ్ ఏంటి, అమ్మాయి యాటిట్యూడ్ ఏంటి, వీళ్ళ యాటిట్యూడ్స్కి వీళ్ళు కలిసి ఉండగలుగుతారా లేదా, ఈ ఎలిమెంట్ మిస్ అవుతారన్నమాట. సో జనరల్లీ ఏమవుతుందంటే, ఈ యాటిట్యూడ్స్ మ్యాచ్ అవుతున్నాయా అనేది చూసుకుంటే లార్జ్లీ కాంపాటబిలిటీ ఉందా లేదా అనేది తెలిసిపోతుంది మనకి. సో యాటిట్యూడ్సే మ్యాచ్ అవ్వట్లేదు అని అనుకోండి, నో పాయింట్. వాళ్ళకి ఎంత ఆస్తి ఉండనివ్వండి, ఎంత అందంగా ఉండనివ్వండి, what is the use? Because స్టార్టింగ్లో బాగానే ఉంటుంది, బట్ ఈవెన్చువల్లీ ఏంటంటే if they are not compatible, obviously ఈ గొడవలు అవి ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట. అదే మంచి కాంపాటబిలిటీ ఉన్న పార్ట్నర్ని ఎంచుకున్నారనుకోండి, బెనిఫిట్స్ ఏంటంటే మన థాట్స్ సిమిలర్గా ఉంటాయి. సి, వాళ్ళ ఇప్పుడు టూ ఇండివిజువల్స్ది థాట్స్ సిమిలర్గా ఉన్నాయనుకోండి, ఆబ్వియస్లీ గొడవలు తగ్గిపోతాయి కదా. అండ్ వాళ్ళు ఏదైతే ప్లానింగ్ చేద్దాం అనుకుంటున్నారో ఆన్ అ డైలీ బేసిస్, అది ఫ్యూచర్ ప్లానింగ్ అవ్వచ్చు, లేకపోతే షార్ట్ టర్మ్ ప్లానింగ్ కానివ్వండి, ఇవన్నీ ఏంటంటే అలైన్ అయ్యి ఉంటాయి అన్నమాట. చిన్న ఎగ్జాంపుల్, ఒక టూ ఇండివిజువల్స్, అంటే జనరలీ నేను నా దగ్గరకు వచ్చిన ఒక కేసు ఇది. ఆ వైఫ్కి ఏమో భక్తి ఎక్కువ, ఆమె టైం దొరికితే గుడికి వెళ్ళిపోతాను, అక్కడికి వెళ్దాము, ఏ ట్రిప్కి వెళ్ళాలనుకున్నా సరే ఒక ఏదన్నా పిలిగ్రిమేజ్ టైప్ ప్లేసెస్ని చూస్ చేసుకుంటుంది. హస్బెండ్ ఏంటంటే ఓకే నమ్ముతారు, కానీ not to an extent that నేను ఒక 2 days journey చేసి మరి నేను వెళ్ళాల్సింది పిలిగ్రిమేజ్ ప్లేస్గా, దాని బదులు అయ్యో మనసు, అయ్యో, భక్తి అనేది మనసులో ఉంటే సరిపోతుంది, అంత దూరం ఇంత కష్టపడాల్సిన అవసరం లేదనే టైప్ హస్బెండ్. ఇప్పుడు వీరిద్దరి మధ్యలో ఏంటంటే because of their difference in opinion జనరల్గా గొడవలు అవుతూ ఉంటాయి, ఆన్ అ డైలీ బేసిస్ గొడవలు అవుతూ ఉంటాయి. ఏం చేయాలన్నా సరే కలవట్లేదు, మనస్తత్వం కలవట్లేదు అక్కడ. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఇది ముందే చెక్ చేసుకొని ఉండాల్సింది. ఈ రిలేషన్లోకి రాకముందే అసలు వ్యూస్ ఏంటి, థాట్స్ ఏంటి, వాళ్ళ కాంపాటబిలిటీ ఏంటి అని చూసుకొని ఉంటే కనుక ఈ రోజు అట్లా డైలీ బేసిస్ మీద గొడవలు అయ్యేది కాదనమాట. So this is a classic example compatibility ఎంత ఇంపార్టెంట్ అనేది.
బట్ ఒక కేసు మాత్రం ఉంది. అంటే ఏంటంటే ఇప్పుడు మీరు అన్నట్టు అరేంజ్డ్ మ్యారేజ్లో ఇవన్నీ పాసిబిలిటీ కాదు.
ఎవరికి వాళ్ళు, I mean, ఏంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎంత సంపాదించాడు, ఇలాంటివి చూసుకోగలరు. కానీ వీళ్ళ యాటిట్యూడ్ ఏంటి, వీళ్ళ యాటిట్యూడ్ ఏంటి అనేది ఒకరికొకరికి పరస్పరం తెలియదు.
కరెక్ట్.
అండ్ ఫేక్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు అమ్మాయి చాలా ఒబీడియంట్ అండి, బయటికి వెళ్ళదు, అసలు తలెత్తదు అని వీళ్ళు చెప్తారు. అబ్బాయికి అసలు తాగుడు అలవాట్లేదు, ఇది అలవాట్లేదు అని వీళ్ళు చెప్తారు.
కరెక్ట్.
సో ఎవరికి వాళ్ళే పర్సనల్ తెలుసు కానీ తెలియదు మ్యూచువల్గా. బట్ వీళ్ళ కేసులో ఫెయిల్ అయిందంటే అనుకోవచ్చు. బట్ ఎవరైతే లవ్ మ్యారేజెస్ చేసుకుంటున్నారో, ఆల్రెడీ ఒక 2-3 ఇయర్స్ నుంచి రిలేషన్లో ఉన్న వాళ్ళు, వాళ్ళు కూడా ఫెయిల్ అవుతూ ఉన్నారు.
ఇక్కడ ఏంటంటే రిలేషన్లో ఉన్నప్పుడు జనరల్గా అబ్బాయికి అమ్మాయి యాటిట్యూడ్ తెలుసుండొచ్చు, బట్ అండ్ అమ్మాయికి అబ్బాయి యాటిట్యూడ్ తెలుసు. అది కూడా టు అన్ ఎక్స్టెంట్, ఎందుకంటే యాక్టింగ్ అనేది బిఫోర్ మ్యారేజ్ కూడా జరుగుతుంది, జస్ట్ టు ఇంప్రెస్.
అవును.
పెళ్ళయ్యేంత వరకు ఒకలాగుంటారు, పెళ్ళైన తర్వాత ఖచ్చితంగా మారుతారు. సో వన్ థింగ్ ఏంటంటే ఎంతో కొంత attitude or compatibility with each other తెలుసు. కానీ ప్రాబ్లం ఏంటంటే పెళ్ళి అనేది it is just not two individuals కదా, టూ ఫ్యామిలీస్. ఇక్కడ కాంపాటబిలిటీ ఇష్యూస్ విత్ ఫ్యామిలీ కూడా వస్తూ ఉంటుంది అనమాట. సో జనరల్గా ఏంటంటే పెళ్ళైన తర్వాత వాళ్ళ అత్తమామల థాట్ ప్రాసెస్ ఒకలాగా ఉంటుంది, వీళ్ళది ఒకలాగా ఉంటుంది, అది కలవదు.
అవును అవును.
అక్కడి నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది అనమాట. సో బేసిక్గా ఏంటంటే పెళ్ళైన తర్వాత కూడా లైక్ మీరు చెప్పినట్టు లవ్ మ్యారేజెస్లో కూడా కాంపాటబిలిటీ ఇష్యూస్ వస్తాయి, but it will mostly be with the family members అనమాట.
మంచి పాయింట్ అయితే మీరు రైజ్ చేశారు. అంటే పెళ్ళికి ముందు వాళ్ళిద్దరూ బాగున్నా పెళ్లి తర్వాత విడిపోవడానికి రీజన్స్ ఏంటంటే ఫ్యామిలీస్ కూడా యాడ్ అవుతాయి, వాళ్ళ ఐడియాలజీ, వాళ్ళ ఫిలాసఫీ, వాళ్ళ థాట్స్ అన్నీ యాడ్ అవుతాయి, వాళ్ళ రుద్దుడు <laughs> అంటే గట్టిగా మాట్లాడుకుంటే.
Correct. Right.
So mostly విడాకుల మధ్య కారణం ఏంటంటే కుటుంబాలు. అందరూ ఏమనుకుంటారంటే వీళ్ళిద్దరూ బాగానే ఉన్నారు కదా, ఇప్పుడేం పోయే కాలం వచ్చిందని అంటున్నారు. కానీ మీరు రైజ్ చేసిన పాయింట్ కుటుంబాలు ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. దీని గురించి ఏం చెప్తారు?
Correct.
ఒక మెసేజ్ చెప్పండి అసలు.
సి ఒకటండి, పెళ్ళైన తర్వాత భార్య భర్త ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడన్నా వీళ్ళిద్దరికే ఇవ్వాలి. వాళ్ళ థాట్స్, వాళ్ళ యాటిట్యూడ్స్, వాళ్ళ డిసిషన్స్ అని వదిలేయాలి. ఫ్యామిలీ మెంబర్స్ ఏంటంటే అదొక సపోర్ట్ సిస్టమ్ మాత్రమే, రైట్? ఆ సపోర్ట్ సిస్టమ్ని అది కరెక్ట్గా యూజ్ చేసుకుంటే our life will be beautiful. అంతేగాని ఇక్కడ ఫ్యామిలీస్లో జనరల్గా ఏంటంటే ఈగోస్ అడ్డొస్తూ ఉంటాయన్నమాట. ఎందుకు వస్తాయి ఈగోస్ అడ్డు అని అంటే, అబ్బాయి వాళ్ళ సైడ్ చూసుకుంటే పెళ్లి కాక ముందు మొత్తము తల్లి చేసి పెడుతుంది, వంట కానివ్వండి ఏదైనా కానివ్వండి. ఇంకా తల్లి ప్రయారిటీ ఏంటిది అని అంటే తల్లి. పెళ్ళైనాక ఇక్కడ ప్రయారిటీ మారుతుంది, రైట్? ఇప్పుడు తల్లిదండ్రుల నుంచి ప్రయారిటీ వైఫ్ మీదకి పడుతుంది. అది అదర్ వే రౌండ్ ఆల్సో, అమ్మాయి కూడా అందరినీ వదిలేసి ఇక్కడికి వస్తుంది. వచ్చిన తర్వాత ఆబ్వియస్లీ ప్రయారిటీస్ మారుతూ ఉంటాయి. ఇలా ప్రయారిటీస్ మారినప్పుడు ఏమవుతుంది అని అంటే ఒక చిన్న కైండ్ ఆఫ్ జెలస్ ఫీలింగ్ వస్తుంది అనమాట. అది పేరెంట్స్ స్పెషలీ మదర్ ఇన్ లాకి ఎక్కువ వస్తుంది ఇది. లైక్ సైకాలజీ ప్రకారం చూసుకుంటే మదర్ ఇన్ లాకి ఈ జెలస్ ఫీలింగ్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. సో ఆ జెలస్ ఫీలింగ్ వల్ల ఏంటంటే చిన్న చిన్న మిస్టేక్స్ అంటే అరవటము, ఆ ఫ్రస్ట్రేషన్ తీసుకోవాలి ఆ అబ్బాయి వాళ్ళ మదర్కి.
అబ్బాయి వాళ్ళ మదర్కి.
ఇప్పుడు ఎవరి మీద అరవాలి ఇంకా? Who is the weak point here అని అంటే కొత్తగా వచ్చిన కోడలే వీక్ ఇక్కడ, సపోర్ట్ లేదు కాబట్టి తనకి అక్కడ. సో కోడల మీద అరవటము, చిన్న చిన్న వాటికి నిందించడము. ఫ్రాంక్లీ స్పీకింగ్, బయట నుంచి వచ్చిన అందరినీ వదిలేసి బయట నుంచి వచ్చిన అమ్మాయికి ఇవ్వాల్సిన సపోర్ట్ అది ఒక రెస్పాన్సిబిలిటీ ఈ పేరెంట్స్, లైక్ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్. అలాంటిది వాళ్ళే నిందించి, వాళ్ళే చిన్న చిన్న వాటికి ఏలెత్తి చూపించి, ఎందుకంటే లైఫ్ స్టైల్స్ వేరు ఉంటాయి.
అవును.
వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు పొద్దున 5 గంటలకు లేవాలి అనేసి. ఎవరు లేస్తారండి ఈ మధ్యన 5 o'clockకి? సో లేవరు 5 o'clockకి. దాన్ని వాళ్ళు ఏలెత్తి చూపిస్తూ ఉంటారు. కూరలో ఉప్పు ఎక్కువైందనేసి ఇట్లా చిన్న చిన్న వాటికి ఏలెత్తి చూపించిన ప్రతిసారి ఫ్రస్ట్రేషన్ బిల్డ్ అవుతూ ఉంటుంది అమ్మాయిలో. అండ్ ఆ అమ్మాయి ఫ్రస్ట్రేషన్ ఎవరి మీద తీర్చుకోగలుగుతుంది? ఆబ్వియస్లీ హస్బెండ్ మీద. సో ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి వెళ్తుంది చూడండి.
Correct.
Like from family it is going to the husband. Husband ఊరుకుంటాడా అంటే మళ్ళీ తిరగబడతాడు వైఫ్. సో ఇలా ఏంటంటే it starts, ఆ స్పార్క్ అనేది కూడా స్టార్ట్ అవుతుంది. ఆ స్పార్క్ వల్ల ఏంటంటే మెల్లమెల్లగా ఆ పెద్ద మంటలాగా అయిపోతుంది అనమాట. ఇది కాకుండా ఉండాలంటే పేరెంట్స్కి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే వాళ్ళ ప్రైవసీ వాళ్ళకి ఇచ్చేసేయాలి. లైక్ ఆ కొత్తగా పెళ్ళైన జంట ఎవరన్నా ఉండండి, కొత్తగా కానీ what ever it is, ఆ పెళ్ళైన జంటకి వాళ్ళ ప్రైవసీ వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళకి సపోర్ట్ ఏదన్నా చేయగలిగితే సపోర్ట్ చేయండి. అంతేగాని అనవసరంగా మంచి రిలేషన్ని చేతులారా పాడు చేసి మళ్ళీ వీళ్ళే పెద్ద మనుషులే కూర్చొని దాన్ని సర్ది చెప్పడం ఇవన్నీ కరెక్ట్ కాదు.
సూపర్. సో ఒక క్వశ్చన్ ఏంటంటే ఈరోజు చాలా మంది నుంచి వస్తున్న క్వశ్చన్, బేసికల్లీ ఏదైనా కాపురంలో ఇద్దరు సర్దుకుని ఉండాలి, బట్ ఇద్దరు ఎమోషనల్లీ ఇంటెలిజెంట్ పీపుల్ అంటే వాళ్ళకి తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరు సైకాలజిస్టులు పెళ్లి చేసుకున్నారు అనుకోండి, బట్ స్టిల్ వాళ్ళు కూడా ఫెయిల్ అవుతున్నారు. తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ కొన్ని కొన్ని ఇయర్స్ తర్వాత బ్రేక్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. ఎందుకు? దానికి రీజన్ ఏంటి?
Right. So emotionally intelligent people అనగానే చాలామంది ఏంటంటే they have good control over their emotions. వాళ్ళకి తెలుసు what is correct, what is wrong, ఏ సమయంలో ఎలా ఉండాలి, కోపం ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి, ఇవన్నీ తెలుసు అనమాట బేసిక్గా వాళ్ళకి. సో ఇలాంటి వాళ్ళు ఐడియల్గా ఉంటారు. అలాంటి వాళ్ళు కనుక పెళ్లి చేసుకుంటే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు అనేసి మోస్ట్ పీపుల్ అనుకుంటారు. కానీ మీరు చెప్పినట్టు అలాంటి రిలేషన్స్ కూడా బ్రేక్ అవుతూ ఉంటాయండి. సో దానికి కపుల్ ఆఫ్ రీజన్స్ ఉన్నాయి. అందులో ప్రైమరీ రీజన్ ఏంటిది అని అంటే వాళ్ళు ఇంకొకరికి బర్డెన్ అవ్వటం ఇష్టం లేదనమాట. Right. So they know that emotionally intelligent people జనరల్గా ఏంటంటే they don't want to be a burden to the other person. So అలాంటి కేసులో అది వైఫ్ అండ్ హస్బెండ్ అయినప్పటికీ కూడా నార్మల్ పీపుల్ ఏంటిది అని అంటే వాళ్ళు డిపెండ్ అయిపోతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఆఫీస్కి డ్రాప్ చేసేయండి అని అడగాలి అనుకోండి, ఒక వైఫ్ హస్బెండ్ అడగాలనుకోండి, అడిగేస్తుంది నార్మల్ పీపుల్ అయితే. బట్ ఇమోషనలీ ఇంటెలిజెంట్ పీపుల్ ఏంటంటే ఆ డిపెండెన్సీ కోరుకోరు కాబట్టి ఏదన్నా సరే నేనే చూసుకుంటా, అతన్ని ఇబ్బంది పెట్టద్దు. Same is the case with husband. ఏదన్నా కానీ సరే నేనే చూసుకుంటా, ఆమెను ఇబ్బంది పెట్టద్దు అనే ఒక థాట్స్లో ఏంటంటే వాళ్ళు డిపెండెన్సీ క్రియేట్ చేసుకోరు కదా, అక్కడ they will start struggling అనమాట. ఆ స్ట్రగుల్ కాస్త ఏంటంటే వాళ్ళ రిలేషన్షిప్ మీద ఇంపాక్ట్ పడుతూ ఉంటుంది. నాకు see, when she is not useful to me, what is the fun in being together అనే ఒక క్వశ్చనింగ్ వస్తుంటుంది అనమాట అక్కడ. So that is one reason. ఏంటి అని అంటే వాళ్ళు డిపెండెన్సీ క్రియేట్ చేసుకోరు కాబట్టి. సెకండ్ థింగ్ ఏంటిది అని అంటే ఎమోషనల్లీ ఇంటెలిజెంట్ పీపుల్ మధ్యన ఈ ప్రాక్టికల్ థాట్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. కానీ చూడండి, ఒక రిలేషన్షిప్ నిలబడాలి అని అంటే మన emotions play a vital role, right? మీరు ఎంత ఎమోషనలీ అటాచ్డ్ ఉంటారో ఒక పర్సన్కి, మీ రిలేషన్షిప్ అంత స్ట్రాంగ్గా ఉంటుంది. But when it comes to emotionally intelligent people, వీళ్ళు ఏంటంటే రిలేషన్షిప్లో ఆ ఇమోషన్స్ని ఎక్కువ పెట్టరు వాళ్ళు, ప్రాక్టికల్ థాట్స్ని ఎక్కువ పెడతా ఉంటారు. సో ఆబ్వియస్లీ ప్రాక్టికల్గా ఆలోచించే వాళ్ళు ఏంటంటే they don't express their emotions, ఇవన్నీ ఉండవు కాబట్టి ఆ రిలేషన్షిప్ అనేది వీక్గా ఉంటుంది. అది వీక్గా ఉండేసరికి ఏంటంటే at any point of time ఆ రిలేషన్ తెగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు చూడండి, లైక్ మామూలుగా ఇమోషనలీ అటాచ్డ్ పీపుల్ ఉంటారు కొందరు. వాళ్ళు ఏంటంటే ఇన్ అ డే మాట్లాడకుండా ఉండలేరు వాళ్ళు. వాళ్ళు ఫోన్ చేసుకుంటారు, ఎక్కడైనా వర్క్ ప్లేస్ నుంచి అన్న ఫోన్ చేసుకొని తిన్నావా, సాయంత్రం ఏంటి ప్లాన్, ఇట్లాంటి మాటలను జనరల్గా ఏంటంటే టెక్స్టింగ్లో కానీ కాల్స్ కానీ అవుతుంది. బట్ ఇమోషనల్లీ ఇంటెలిజెంట్ పీపుల్ ఏంటంటే వాళ్ళు ప్రాక్టికల్గా ఆలోచించి ఈ టైంలో బిజీగా ఉంటారేమో వాళ్ళు, నేను అనవసరంగా ఫోన్ చేసి ఎందుకు డిస్టర్బ్ చేయాలి, ఎలాగో ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుంటాం కదా అని ఆ ఫోన్ చేయటము, ఆ టెక్స్టింగ్ చేసుకోవడము ఇన్ డే అదంతా ఉండదు. పొద్దున బయటికి వెళ్ళారంటే నైట్ ఇంట్లోనే కలుసుకుంటారు మళ్ళీ. ఈ లోపు no connect in between because they don't want to disturb each other. So ఇప్పుడు చూడండి, అలా డైలీ ఫోన్ చేసుకొని మాట్లాడుకునే వాళ్ళ రిలేషన్ ఎలా ఉంటుంది, లేదా అసలు పొద్దున కలిసిన పర్సన్ని మళ్ళీ నైట్ కలవడం, మధ్యలో no communication at all for whatever reasons, ఈ రిలేషన్ ఎలా ఉంటుంది అంటే ఆబ్వియస్లీ ఇది కొంచెం వీకర్ ఉంటుంది అనమాట. That is another reason why ఏంటంటే అది though they are emotionally intelligent, relationship స్ట్రాంగ్గా ఉండదు అనమాట వాళ్ళకి. That's the second reason. Another reason why mostly emotional intelligent people ఎందుకు ఫెయిల్ అవుతూ ఉంటారు అని అంటే వాళ్ళకి ఏంటంటే కాంపాటబుల్ పీపుల్ చాలా తక్కువ మంది దొరుకుతారు అనమాట. అట్లాంటి వాళ్ళు చుట్టుపక్కల దొరకరు వాళ్ళకి. సో ఏమవుతుంది అని అంటే they may be emotionally intelligent but disparity కొంచెం ఉంటుంది. అంటే ఒకరు కొంచెం ఎక్కువ ఇంటెలిజెంట్, ఇంకొకరు కొంచెం తక్కువ ఇంటెలిజెంట్. సో ఈ ఇమోషనలీ ఎక్కువ ఇంటెలిజెంట్ ఉన్న పర్సన్ ఏంటంటే వీళ్ళని కొంచెం చిన్న చూపు చూస్తారనమాట. ఏ నీకు అది కూడా తెలియదా, లేకపోతే you are not even capable of handling the situation, ఇలాంటి నిందలు రావటం వల్ల ఆబ్వియస్లీ ఏంటంటే ఈ చేంజ్, ఈ డిఫరెన్స్ వల్ల వాళ్ళకి గొడవలు అనేది ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట వాళ్ళిద్దరి మధ్యన. So this is the other reason. So జనరల్గా వాళ్ళు ఎంత ఎమోషనల్లీ ఇంటెలిజెంట్ ఉన్నా అవతల పర్సన్ని వాళ్ళు పెద్దగా ఎఫెక్ట్ కానివ్వకుండా ఉండొచ్చు, కానీ వాళ్ళ రిలేషన్షిప్ పెద్దగా స్ట్రాంగ్గా ఉండదు అనమాట.
సో ఎమోషనల్లీ ఇంటెలిజెంట్ కాదు, ఎమోషనల్లీ డీప్ ఉండాలని మీరు అంటారు.
అబ్సల్యూట్లీ. సి, అంటే ఎమోషనల్ ఇంటెలిజెన్స్ is required అండి, కానీ దానికి కూడా ఒక లిమిట్ అనేది ఉంటుంది అనమాట. మరీ ఎక్కువ ఎమోషనల్లీ ఇంటెలిజెంట్ ఉన్నారనుకోండి, that's nothing but your life becomes too practical. అంత ప్రాక్టికల్గా ఉంటే యా, దాని అడ్వాంటేజ్ మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ అంటే మన రామ్ గోపాల్ వర్మ గారు. Like if you see that, like ఆయన ఎంత ఎమోషనల్లీ ఇంటెలిజెంట్ అని అంటే he detaches himself from society. Like society నా గురించి ఏమనుకుంటుంది నాకు సంబంధం లేదు, నా ఫ్యామిలీ మెంబర్స్ ఏమనుకుంటారు నాకు సంబంధం లేదు. So he is living a different life altogether. ఇప్పుడు అలాంటి పర్సన్ తోటి ఇంకొక పర్సన్ ఉండాలి అని అంటే ఉండలేరు, because he is too emotionally intelligent. అలా కాకుండా ఇంకొందరు ఉంటారు ఏంటంటే ఎమోషనల్లీ అటాచ్డ్, వెరీ అటాచ్డ్ ఉంటారు. ఎమోషనలీ వెరీ అటాచ్డ్ పర్సన్ తోటి కూడా ఉండడం కష్టం. ఏంటంటే పద్దాక మనతోటే, ఇప్పుడు నేను ఫ్రెండ్స్ తోటి బయటికి వెళ్ళేసి వస్తా అంటే నేను కూడా వస్తా అన్నాము, మనకి ఆ ప్రైవసీ ఇయ్యరు అనమాట. యా, పొద్దు నుంచి రాత్రి దాకా ఫోన్లలోనే మాట్లాడుతూనే ఉన్నాం, ప్రతిసారి అప్డేట్ చేస్తూ ఉంటాను నేను ఎక్కడున్నాను అనేసి. సో మరీ ఎమోషనలీ అటాచ్డ్ పర్సన్ తోటి కూడా కష్టం అవుతుంది. సో రిలేషన్షిప్ బాగుండాలంటే ఈ రెండింటిని పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేసేయాలన్నమాట మనం. So you should be emotionally intelligent to an extent, at the same time attachment కూడా టు అన్ ఎక్స్టెంట్ ఉండాలి. ఈ రెండు పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేస్తే trust me, you'll have the best of lives.
So extreme లెవెల్లో ఏది ఉండకూడదు, అది కానీ ఇది కానీ. అండ్ ఇప్పుడు బేసికలీ మీరు అన్నారు కదా రామ్ గోపాల్ వర్మ గారిని, అంటే ఏది శాశ్వతం కాదనేది ఫిలాసఫీ, అది రిలేషన్షిప్ లో అప్లై చేస్తే దరిద్రంగా ఉంటుంది.
రైట్.
వైఫ్ కూడా శాశ్వతం కాదు, హస్బెండ్ కూడా శాశ్వతం కాదు అనే ఆలోచన ముందు నుంచి ఉంటే ఖచ్చితంగా ముందే బ్రేక్ అవుతుంది.
That's what.
Thank you so much అండి.
You welcome.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.